జత్వానీ కేసులో వైసీపీ లీలలెన్నో, వెలుగులోకి మరో ఫేక్ కేసు.
ఇప్పుడు ఆ సినిమా నటి కాదంబరి జత్వాని ఆమె విషయంలో ఒక కొత్త కేసు ఇంకోటి బయటకు వచ్చింది. అదేంటి అని అంటే ఆమెకి స్నేహితుడైనటువంటి అతని పేరు అమిత్ సింగ్ అంట.
యా
అమిత్ సింగ్ను పట్టుకొస్తే ఆమెకు సంబంధించినటువంటి చాలా అంశాలు బయటకు వస్తాయి. ఆమె ఆ అకౌంట్ డీటెయిల్స్ లేకపోతే ఆ ఫోను సమ లాక్ ఓపెన్ చేయటానికి ఇవన్నీ చాలా వస్తాయి కాబట్టి అతను పట్టుకు రావాలని చెప్పని కుక్కల విద్యాసాగర్ ఇచ్చినటువంటి దీని మేరకు సలహా మేరకు అతన్ని పట్టుకొని రావటానికి ఒక ప్లాన్ జరిగిందట.
యా ఫోన్లో లాక్ ఓపెన్ చేయడం, సలహా మేరకు
ఆ ప్లాన్ ఏంటంటే ఎవరైతే ఒక స్పా సెంటర్లో మసాజ్ సెంటర్లో రైడ్ చేయటం, అక్కడ మణిపూర్ యువతని అట్లాగే ఇతను కూడా పట్టుకున్నట్టుగా చూపించడానికి ప్రయత్నం చేసి, అయితే ఇతను ముందు అతను ఢిల్లీలో ఉన్నాడట.
క్రియేట్ చేయడం. యా
ఈ కేసుని రిజిస్టర్ చేసి అతను పోయి పట్టుకురావడానికి పోయారట. ఆ పట్టుకొని వద్దామంటే అతను దొరకలేదట. అసలు ఏందండి బాబు, సినిమాల్లో కూడా మనం ఇట్లాంటివి చూడలేదు. ఎట్లా అంత విచిత్రమైనటువంటి ఇవి చోటు చేసుకుంటున్నాయి అనేది అర్థం చేసుకోవాలి.
అంటే చాలా వ్యక్తిగతంగా తీసుకున్నారండి ఆ అమ్మాయి కేసు విషయం. పోలీసులు కానీ సీఎంఓ ఆఫీస్లో కానీ అందరూ కూడా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారండి.
అసలు అదేంటి ఇప్పుడు అమ్మాయికి స్నేహితుడైనటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయటం ఏంది, ఆ అరెస్ట్ చేయటానికి స్పా సెంటర్లో రైడ్ చేయటం ఏంటి, అక్కడ ఒక యువతని కేసులో ఏ వన్గా పెట్టడం ఏంటి, ఆ ఏ టూగా పెట్టి ఇది చేయటం ఏంటి, ఇప్పుడు ఆ స్పా సెంటర్లో ఆ ఏ వన్గా పెట్టిన మణిపూర్ యువతని మరి వీళ్ళు ఏం చేశారు అనే డౌట్స్ కూడా వస్తున్నాయి తర్వాత.
ఎందుకన్నా మరి యా ఇతను ఏం చేశారు? Yes
అంటే ఇప్పుడు అమ్మాయిని అరెస్ట్ చేశారు కదా, మరి అరెస్ట్ చేస్తుంటే ఈ జత్వాని ఎలా అయితే వేధించారో, ఏ విధంగా అయితే వేధించారో, ఏ విధంగా అయితే ఒంటరిగా కూర్చోబెట్టి ఎవరూ లేని ప్రదేశానికి తీసుకెళ్ళి అర్ధరాత్రి పోయి ఆఫీసర్సు ఇన్వెస్టిగేషన్ పేరుతో ఎలా అయితే వ్యవహరించారో, ఎంత దుర్మార్గంగా అయితే ప్రవర్తించారో, అదేవిధంగా ఆ మణిపూర్ యువతితోడు కూడా మరి ఏం చేశారో, ఏం తగలబడ్డారో ఏంటో వీళ్ళు అసలు ఏంట్రా నాయన ఇవన్నీ గోలంతా చూస్తామంటే అసలు మనకేం అర్థం కూడా కావట్లే, ఈ ఏందో ఇవన్నీ.
interrogation. Yeah
రజాక్
yeah
Razak ఏంటి ఏంటి అసలు ఏంది?
sir సార్ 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 ఇది సార్ ఇది కాదంబరి జత్వాని వ్యవహారం ఏదైతే ఉందో సార్, ఇది రోజు రోజుకి ఎవరైతే ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన అధికారులు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఈ వ్యవహారంపై ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారో రోజు రోజుకి కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త అంశాలు, ఆశ్చర్యపరిచే ఆశ్చర్యచకితమైన విషయాలన్నీ రోజు రోజుకి తెరపైకి వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే జత్వానికి సంబంధించిన ఈ కేసు వ్యవహారంలో కొత్త అంశం, కొత్త కేసు ఒకటి ఏదైతే ఇంకో మరొక ఫేక్ కేసు వ్యవహారం ఏదైతే వచ్చిందో ఈ ఈ కోణంలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే జత్వానీని ముంబైకి వెళ్ళి అరెస్ట్ చేసినప్పుడు జత్వానీకి సంబంధించిన ఎలక్ట్రికల్ గాడ్జెట్స్ గతంలో కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. జత్వానీకి సంబంధించిన ఒక ఐదు ఐఫోన్స్ అనేది పోలీస్ అధికారులు సీజ్ చేయడం జరిగింది.
సీజ్ చేసిన తర్వాత జత్వానీని అరెస్ట్ చేశారు. తర్వాత రిమాండ్కి పంపించారు. రిమాండ్కి పంపించిన తర్వాత పోలీసులు కస్టడీకి తీసుకున్న తర్వాత సో జత్వానీ దగ్గర ఆ ఐఫోన్స్కి సంబంధించిన పాస్వర్డ్ చెప్పమని చెప్పేసి సుమారు ఐదు రోజుల పాటు ఆ జత్వానీ ఇన్వెస్టిగేషన్ చేశారు, ఆ ఇంట్రాగేషన్ చేశారు. సో ఆ ఏదైతే ఐఫోన్స్ ఏదైతే ఉన్నా ఆ ఐఫోన్స్లో ఎవరైతే ఈ గతంలో ఈ వైసీపీ నాయకులకు సంబంధించినవి కానివ్వండి, లేకపోతే వీళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పూర్తి డేటా కానీ, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ వీడియోలు, వాళ్ళ డేటా మొత్తం ఆ ఐదు ఐఫోన్స్లో ఉందని చెప్పేసి ఆ పాస్వర్డ్ ఇవ్వమని చెప్పేసి చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేశారు, చాలా తీవ్రంగా హింసించారు. అయినప్పటికీ కాదంబరి జత్వాని ససేమిరా అనడంతో, కాదంబరి జత్వాని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకపోవడంతో ఈ వ్యవహారాన్ని ఎవరైతే పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఐపీఎస్లు కానివ్వండి, లేకపోతే అప్పటి ఇన్వెస్టిగేషన్ అదే డీసీపీ హనుమంతరావు కానివ్వండి, ఆ సస్పెండ్ అయిన ఆ సిఎస్ సత్యనారాయణ గారు, అప్పుడు అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యవహారం మొత్తాన్ని కుక్కల విద్యాసాగర్ చేరవేయడం జరిగింది. సో కుక్కల విద్యాసాగర్ మళ్ళీ ఈ ఏదైతే ఈ పాస్వర్డ్స్ ఏదైతే ఉన్నాయో ఈ పాస్వర్డ్స్ కాదంబరి జత్వాని ఎంత ఇబ్బందులకు గురి చేసినా చెప్పట్లేదని చెప్పడంతో సో కుక్కల విద్యాసాగర్ మళ్ళీ ఆలోచించి కుక్కల విద్యాసాగర్ ఈ ఐపీఎస్లకి, కుక్కల విద్యాసాగర్ ఇంపార్టెంట్ నోట్ చేయాల్సిన విషయం ఏంటంటే కుక్కల విద్యాసాగర్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లకి ఐపీఎస్లకి ఆయన సలహా ఇచ్చి ఆయన ఒక టాస్క్ ఇచ్చాడు. అమిత్ సింగ్ అనే కాదంబరి జత్వాని అత్యంత సన్నిహితుడైన ఫ్రెండ్ అమిత్ సింగ్ అనే ఫ్రెండ్ ఢిల్లీలో ఉంటాడు. సో ఆ అమిత్ సింగ్ని కనుక మీరు వెళ్ళి లిఫ్ట్ చేసుకొని తీసుకొని రాగలిగితే, అమిత్ సింగ్ని తీసుకొచ్చి కాదంబరి జత్వాని ముందు కూర్చోబెట్టగలిగితే సో ఆ కాదం జత్వాని ఆమె పాస్వర్డ్స్ కానివ్వండి మొత్తం మీకు ఎట్టి పని చెబుతుందని చెప్పేసి చెప్పారు. సార్ ఈ పీరియడ్ మొత్తం జత్వానీని ఫిబ్రవరి పదో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు పోలీస్ కస్టడీలోకి తీసుకుని విచారణ చేశారు. సో ఇందులో ఈ విచారణ చేశారు. సో అమిత్ సింగ్ వ్యవహారం అనేది కుక్కల విద్యాసాగర్ చెప్పంగానే సుమారు పదకొండవ తేదీన పటమట పోలీస్ స్టేషన్లో జత్వానీ కేసు నమోదైంది. విజయవాడకు సంబంధించి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో నమోదైంది. సో ఈ అమిత్ సింగ్ని అరెస్ట్ చేయడం కోసం విజయవాడలోని పటమట పోలీస్ స్టేషన్ వేదిక వేదికగా చేసుకున్నారు. వేదికగా చేసుకొని ఆ హుటాహుటిన పదకొండవ తేదీ ఫిబ్రవరి పదకొండవ తేదీన ఈ పటమట పోలీస్ స్టేషన్లో అందరూ వెళ్ళి ఒక స్పా సెంటర్ విజయవాడలోని చంద్రబాబు నాయుడు కాలనీ ఒక కాలనీలో ఒక స్పా సెంటర్లు రైడ్ చేశారు. రైడ్ చేసి అక్కడ కొంతమంది మణిపూర్ యువతులను వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఎవరి నిర్వాహకురాలు ఎవరైతే ఉన్నారో తవాంగ్ అనే ఒక మణిపూర్ యువతిని తీసుకున్నారు. తీసుకుని ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆమెను ఏ వన్గా పెట్టడం జరిగింది. తర్వాత ఏ టూగా అమిత్ సింగ్ని అందులో చేర్చడం జరిగింది సార్. సో అమిత్ సింగ్ అనే వ్యక్తి ఆ ఎవరైతే వీళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేశారో అప్పుడు అమిత్ సింగ్ అనే వ్యక్తి ఢిల్లీలో ఉన్నాడు. అతడు విజయవాడలో లేడు, ఆ స్పా సెంటర్లో లేడు, ఆ స్పా సెంటర్లో పట్టుబడలేదు, ఆ స్పా సెంటర్కి సంబంధించిన విటులలో లేరు, ఎవరిలో అతని ప్రమేయం అనేది లేదు. అమిత్ సింగ్ ఢిల్లీలో ఉన్నాడు. సో ఢిల్లీలో ఉంటే విజయవాడలో ఉన్నట్టుగా చిత్రీకరించేసి అమిత్ సింగ్ మీద ఏ టూగా నమోదు ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. సో కట్టి కట్టిన తర్వాత సో అమిత్ సింగ్ ఎక్కడ ఉంటారు, కుక్కల విద్యాసాగర్ అమిత్ సింగ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెబితే ఈ పోలీసు బృందం మొత్తం మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మళ్ళీ ఢిల్లీ వెళ్ళడం జరిగింది సార్. సో ఈ ఢిల్లీ వ్యవహారం ఢిల్లీ వెళ్ళారు. సో ఇందు ఈ ఈ అమిత్ సింగ్ కేసు వ్యవహారంలో, జత్వానీ కేసు వ్యవహారంలో ఒక సిమిలారిటీ అయితే ఒకటి ఉంది సార్. జత్వానీ కేసు రెండో తేదీన జత్వానీపై ఎఫ్ఐఆర్ కట్టారు. అప్పటి ఫ్లైట్ టికెట్స్ ఫిబ్రవరి ఒకటో తేదీన బుక్ చేశారు. సో ఈ అమిత్ సింగ్ సంబంధించిన ఎఫ్ఐఆర్, మణిపూర్ యువతి ఆ స్పా సెంటర్కి ఏదైతే ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో ఆ ఎఫ్ఐఆర్ ఫిబ్రవరి పదకొండో తేదీన ఎఫ్ఐఆర్ కట్టారు. సో ఫిబ్రవరి పదో తేదీన ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశారు. అంటే ఎఫ్ఐఆర్ కట్టడానికి వన్ డే బిఫోర్ విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నుండే వన్ డే బిఫోరే వీళ్ళకి సంబంధించిన ఫ్లైట్ టికెట్స్ అన్నీ బుక్ చేశారు. సో ఇందులో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే సార్, అసలు అప్పటి పోలీస్ అధికారుల్లో ఎవరన్నా భవిష్యవాణి చెప్పేవాళ్ళు ఉన్నారా, లేకపోతే భవిష్యత్తు చెప్పేవాళ్ళు ఉన్నారా, లేకపోతే జ్యోతిష్యులు ఉన్నారా అనేది అందరికీ ఆశ్చర్యం కలిగిస్తున్న, విస్మయం కలిగిస్తున్న విషయం సార్. సో వీళ్ళు ఏదైతే ప్లాన్ వేసుకున్నారో వన్ డే బిఫోరే ఆ ఎఫ్ఐఆర్ కట్టడానికి అసలు ఆ స్పా సెంటర్కి వెళ్ళలేదు, అక్కడ రైడ్ కూడా చేయలేదు. వన్ డే బిఫోరే అసలు వీళ్ళకి ఎలా తెలిసింది రేపు రైడ్ చేస్తారని? వన్ డే బిఫోరే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నుండే వీళ్ళు ఆ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయడం అనేది అందులో ఆంతర్యం ఏమిటో ఇప్పటికీ అర్థం కాని విషయం. ఏది ఏమైనప్పటికీ ఇక్కడికి సంబంధించిన అధికారులు, అప్పటి పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ వెళ్ళారు. అమిత్ సింగ్ అనే వ్యక్తి దొరకలేదు, ఉత్త చేతులతోనే వీళ్ళు మళ్ళీ రావడం జరిగింది. సో నేటికి కూడా ఆ ఐదు సెల్ ఫోన్స్ అనేవి కస్టడీలోనే ఉన్నాయి, కోర్టులోనే ఆ వాటన్నింటి ప్రూఫ్ కింద వాటన్నింటి కోర్టులోనే ప్రవేశపెట్టడం జరిగింది సార్. సో ఏది ఏమైనప్పటికీ గత పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం ప్రజల కోసం పని వాళ్ళు వాళ్ళు ప్రజల కోసం పనిచేయకుండా సార్ సార్ సార్
రజాక్ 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 అసలు ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఆ ఫోన్లలో ఏముంది, ఇప్పుడు ఆ ఫోన్లలో ఉన్నటువంటి వీడియోలని డిలీట్ చేయటం కోసం లేదా ఆ ఫోటోలని డిలీట్ చేయటం కోసం ఇంతమంది పోలీస్ అధికారులు ఇంత యుద్ధం చేసి ఆ అమ్మాయిని అంత నిర్బంధించి జత్వానీని ఆ రకంగా వేధించినా ఆమె చెప్పలేదు అని అంటే ఆ ఫోన్లలో ఏముంది, ఆ ఫోన్లలో ఏముంది అనేటువంటిది ఒక అంశం అయితే, ఆ ఫోన్లలో ఉన్న సమాచారం ఆ అమ్మాయి చెప్పటం లేదు కాబట్టి ఆ అమ్మాయి స్నేహితుడైనటువంటి అమిత్ సింగ్ని తీసుకొచ్చి ఆ ఫోన్లలో ఉన్న లాక్ను ఓపెన్ చేయించి ఆ వీడియోలని ఆ ఫోటోలని డిలీట్ చేయాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేశారు అని అంటే దీనికోసం ఒక ఇంకొక దొంగ కేసుని, అంటే క్రైమ్కే క్రైమ్ చేస్తున్నారు వీళ్ళు. క్రైమ్ ఉంటుంది, ఆ క్రైమ్కే క్రైమ్ చేస్తున్నారు వీళ్ళు. వామ్మో, వీళ్ళు అసలు మామూలుగా ఈ రకమైనటువంటి వింటా ఉంటేనే అసలు ఇది బయటకు వచ్చిన కేసు, రాని కేసులు ఎన్ని దుర్మార్గాలకి వేదిక చేశారనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఎన్ని ఉన్నాయో
మరి ఈ కేసుకు సంబంధించి మరి అతను తీసుకురావటం కోసం ముందు రోజే స్పా సెంటర్లో రైడ్ చేయించి ఆ వ్యక్తి లేని వ్యక్తిని ఏటూగా పెట్టి అతన్ని పట్టకరావటం కోసం ఢిల్లీ వెళ్ళి అతను ఎక్కడో ఢిల్లీలో ఉన్న వ్యక్తిని ఈడకి
విజయ
తీసుకొచ్చి ఆ కేసులో ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేపించి ఆ అమ్మాయి చేత లాక్ ఓపెన్ చేయించాలనేటువంటి పెద్ద స్కెచ్ వేశారంటే ఏదో ఉండరానటువంటిది, ఏదో భయకంపితులను చేసేటువంటిది, ఏదో ఆందోళనకరమైనటువంటిది, ఏదో అవమానకరమైనటువంటిది, ఏదో అత్యంత భయంకరమైనటువంటి వీడియోనో ఫోటోలో అయితే దాంట్లో ఉన్నాయి. అవి ఎవరివి, ఎవరివి అయి ఉంటాయి? కుక్కల విద్యాసాగర్ అయి ఉంటాయా, జిందాలు అయి ఉంటాయా, లేక ఇంకెవరివన్నా అయి ఉంటాయా?
యా, ఏమైనా వాయిస్ రికార్డింగ్స్ ఉండుండొచ్చు, వీళ్ళ ఇంట్రాగేషన్ ఏమైనా ఉండొచ్చు.
ఏమైనా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు.
యా,
ఏముండుంటాయి ఏ అనేది ఇప్పుడు కొంత హాట్ టాపిక్ అయిన అంశం.
అవును
ఎందుకనంటే ఏదో సాదాసీదా వాటి కోసం అయితే ఇంత యుద్ధం జరగదు కదా.
కాదండి, అవును,
ఢిల్లీకి వెళ్ళారు, ముంబైకి వెళ్ళారు, అక్కడి నుంచి తెచ్చారు, అక్కడి నుంచి కేసులు పెట్టారు, అక్కడి నుంచి తీసుకొచ్చారు, కొట్టారు, లే బెదిరించారు, ఇది చేశారు, కేసుల్లో లేని వాళ్ళ కేసులు పెట్టారు.
ఆమెను వేధించారు. ఎస్, అవును,
ఇవన్నీ జరిగినాయి అంటే ఏదో సంథింగ్ రాంగ్, అంతేనా Razak?
ఎస్.
Yes yes sir yes sir exactly sir. అందులో ఏదైతే బహిర్గతం చేయలేనివి వాళ్ళకి వైసీపీ అగ్రనాయకులకి సంబంధించినవి కానివ్వండి, మిగతా కుక్కల విద్యాసాగర్కి సంబంధించినటువంటివి కానివ్వండి, లేకపోతే జిందాలకు సంబంధించినటువంటివి కానివ్వండి, లేకపోతే
వైసీపీ వైసీపీ అగ్రనాయకులకి జత్వానీకి ముందేం సంబంధాలు లేవు కదా, ఉన్నాయా?
సార్ వీళ్ళు వీళ్ళు ఏదైతే ఆ అమ్మాయి థ్రెటనింగ్ ఏదైతే చేశారో సార్, ఆ దానికి వాయిస్ రికార్డులు వాయిస్ రికార్డులు కానివ్వండి, లేకపోతే జిందాలకు సంబంధించిన వ్యవహారం ఏదైతే కొలిక్కి వచ్చిందో, సో జిందాలకు సంబంధించిన వ్యవహారంలో ఐ ఐపీఎస్లు ఏదైతే ఆ కాంటాక్ట్ చేయడం జరిగింది, సో ఐపీఎస్లు ఏదైతే మాట్లాడారో జత్వానీ మీద కేసు నమోదు చేయడానికంటే ముందే కొంతమంది పోలీస్ అధికారులు అక్కడికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ ఏదైతే వ్యవహారం ఏదైతే జరిగిందో, సో ఆ తతంగం కానివ్వండి, సో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ విషయాలు ఏదైతే ఫోన్లో ఉన్నాయని చెప్పి సమాచారం సార్. ఆ ఐదు ఐఫోన్లు సీజ్ చేయడం జరిగింది.
ఓ
ఐఫోన్స్ లాక్స్ ఓపెన్ చేయడానికి జత్వానీని పోలీసులు కస్టడీకి తీసుకొని కేవలం పదో తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఆ ఐఫోన్స్ అన్లాక్ చేయడం కోసం మాత్రమే పనిచేశారు సార్.
ఓకే.
కానీ ఎట్టి పరిస్థితుల్లో జత్వానీ ససేమీరా అనడంతో ఆ ఐఫోన్స్ అనేవి లాక్ చేయడానికి కుదరలేదు. సో కుదరకపోవడం వల్ల అమిత్ సింగ్ని ఒక ఎరగా ఉపయోగించడానికి ప్రయత్నం చేసిన పరిస్థితి. అమిత్ సింగ్ని ఎరగా ఉపయోగించారు, కానీ అమిత్ సింగ్ వ్యవహారం కూడా వర్కౌట్ అవ్వలేదు వాళ్ళకి.
ఈ ఢిల్లీ వెళ్ళిన బృందం ఎవరున్నారు?
సో ఏదేమైనప్పటికీ
ఈ ఈ ఢిల్లీ వెళ్ళిన బృందంలో పహిల్వాన్లు ఎవరు?
సార్ ఆ ఢిల్లీ ఏదైతే ఈ కేసు ఏదైతే ఫైల్ చేశారో అప్పుడు పటమట పిఎస్కి సంబంధించిన సర్కిల్ ఇన్స్పెక్టర్గా అప్పుడు మోహన్ రెడ్డి అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ పనిచేస్తూ ఉన్నారు. సో అప్పుడు ఆ వ్యవహారంలో ఈ వ్యవహారం మొత్తం లీడ్ చేసింది అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న మోహన్ రెడ్డి, అప్పుడు డిఎస్ డీసీపీగా అప్పుడు కాకినాడ డిఎస్పీగా సస్పెండ్ అయిన హనుమంతరావు, తర్వాత కాశీ విశ్వనాథ్, వీళ్ళందరూ ఈ బృందం మొత్తం కలిసి ఈ వ్యవహారంపై పనిచేసినట్టు సమాచారం.
హనుమంతరావు ఈ కేసులో ఏమీ లేడంటున్నారే, ఆయన నాకేం సంబంధం లేదని చెప్తున్నట్టున్నారే.
సార్
ఈ కేసులో హనుమంతరావు నా పాత్ర ఏం లేదు, నన్ను అనవసరంగా నన్ను లాగారని అంటున్నారే, ఏంటి ఆయన పాత్ర?
సార్ ఆల్రెడీ డిఎస్పి డిఎ ఇది ఏదైతే జత్వానీని పది నుండి పదిహేనో తేదీ వరకు ఏదైతే కస్టడీకి తీసుకొని విచారణ ఏదైతే జరిపారో సార్, ఈ విచారణ అధికారిగా హనుమంతరావు అనే వ్యక్తి వచ్చి ఈ ఫైవ్ డేస్ అనేది ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది.
ఓ
ఇందులో మరో మరొక హనుమంతరావుకి సంబంధించిన మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే సార్, హనుమంతరావు డిఎస్పీగా ఏదైతే కాకినాడ చేస్తున్నారంటే సస్పెండ్ అయిన హనుమంతరావు ఎవరైతే ఉన్నారో, ఈ కేసు ఎక్కడ పెట్టాలి, ఈ కేసు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అన్న డిస్కషన్ జరిగినప్పుడు హనుమంతరావు ముందుకు వచ్చి, సార్ నేను ఏదైతే ఏసీపీగా వ్యవహరించానో ఏసీపీగా వ్యవహరించిన పోలీస్ స్టేషన్లలో కేసు పెడదామని చెప్పేసి ఒక డిస్కషన్ వచ్చింది.
ఓకే
ఈ డిస్కషన్లో మొట్టమొదటిగా పటమట పోలీస్ స్టేషన్ అనుకున్నారు, దాని తర్వాత మాచవరం పోలీస్ స్టేషన్ అనుకున్నారు. సో ఈ రెండు పోలీస్ స్టేషన్స్ని పక్కన పెట్టి హనుమంతరావు అనే వ్యక్తి ముందుకు వచ్చి, సార్ నేను ఏసీపీగా పనిచేశాను, సో నాకు అనుకూలమైన పోలీస్ స్టేషన్ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో పెట్టండి కేసు, అది విజయవాడ విజయవాడ నగరానికి చాలా మారుమూల ప్రాంతం, అది అక్కడ కేసు పెడితే మీడియా హడావుడి ఉండదు, ఏ ఆఫీసర్లు అధికారులు ఎవరు హడావుడి ఉండదు, మనం ఏం చేసినా అక్కడ మమ్మల్ని అడిగే నాదుడు ఎవడు ఉండడు, అది నా పరిధిలో వచ్చే పోలీస్ స్టేషన్ కాబట్టి అని చెప్పేసి ఏసీపీ హనుమంత్ అప్పుడు ఏసీపీగా పనిచేసిన హనుమంతరావు సూచన మేరకే ఇబ్రాహీంపట్నం పోలీస్ స్టేషన్లలో ఎఫ్ఐఆర్ అక్కడ కేసు పెట్టడం జరిగింది సార్. సో తర్వాత అప్పుడు సత్యనారాయణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. ఒక one week ten days before ఈ కేసు కోసమే సత్యనారాయణ ఇబ్రాహీంపట్నం ఎస్హెచ్ఓగా నియమించడం కూడా జరిగింది. సో ఈ కేసు పెట్టడం వెనక మొత్తం టోటల్గా ఉండి నడిపించింది మొత్తం హనుమంతరావు సార్. ఇప్పుడు డి డిఎస్పీగా కాకినాడలో విధులు నిర్వహి సస్పెండ్ అయిన హనుమంతరావు ఈ కేసు పెట్టడానికి పూర్తిగా బాధ్యతలు సజెషన్ ఇచ్చింది సార్.
ఓకే కాదు, ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న సీతారామాంజనేయులు చెప్పిన తర్వాత కింద ఉన్న బా ఎవరైనా కానీ వ్యవహరించక ఏం చేస్తారు? ఇప్పుడు దాంట్లో ఈయన సజెస్ట్ చేసేది ఏముండిద్ది ఇంకా? సరే ఏదన్నా కానీ లైక్ ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఈ పుట్ట పగిలింది, ఈ పుట్టలో ఇంకెన్ని వస్తాయి? ఇప్పుడు కాదంబరి జత్వాని అని అంటే నటే కదా,
అవునండి, నటేనండి సార్.
నటే కదా, ఆమె సినిమాల్లో చేసింది కదా.
అవును,
మరి ఒక కాదంబరి జత్వాని నటికి అన్యాయం జరిగినప్పుడు మరి మన మన నటి రోజా ఏం చేస్తుంది? మరి దాని గురించి మాట్లాడాలి కదా పాపం, ఆ జత్వాని గురించి మాట్లాడాలి కదా.
ఆవిడ ముంబై సినీ నటి అండి.
ఆమె ఎక్కడో ఒక్కసారిగా మొత్తం మారిపోయినట్టుగా అక్కడ ఇక్కడ తిరిగి మనం పోయి తమిళనాడు పోయి మాట్లాడొస్తుంది, మరి ఎక్కడికి వచ్చి మాట్లాడొస్తుంది. మరి ఆమె మాట్లాడితే బాగుండేది కదా. మరి ఏం గురించి కూడా ఏమో జరిగిన అన్యాయం గురించి నటి కదా, నటి గురించి నటి స్పందిస్తే బాగుండేది కదా.
అవును,
ఇది వాళ్ళ వ్యక్తులు చేశారా లేదా అనేటువంటిది కూడా తను మాట్లాడితే బాగుండేది కదా.
యా.
ఓకే రజా.